మా దైవం మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు నెల్లూరు ఏసీ కూరగాయల మార్కెట్ అన్న క్యాంటీన్లో అయ్యే ఖర్చు మొత్తం చిరంజీవి యువత పెట్టుకుని నెల్లూరు జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు మార్కెట్ సురేష్ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ అజీజ్, చిరంజీవి యువత మరియు జనసేన నాయకులు సునీల్, జనసేన 38వ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్, పత్తి రాంప్రసాద్, గణేష్, మేడిశెట్టి గంగిశెట్టి, నరసింహ మరియు మెగా అభిమానులు, జనసేన కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.